హలో అండి, ఈరోజు మనం ట్రై మెథడ్స్లో బోధన సామాగ్రి వనరులు అనే అంశంలో ప్రాక్టీస్ బిట్స్ అయితే చూద్దాం. గణిత శాస్త్ర బోధనా పేటికకు సంబంధించనివి ఏవి? పూసల చట్రం, డామినో కార్డులు, నేపియర్ పట్టీలు, భిన్నాల చట్రం, జియో బోర్డు. గణిత శాస్త్ర బోధనా పేటికకు సంబంధించనిది జియో బోర్డు. ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఎక్కువగా ఉపయోగించే ఉపకరణం పాఠ్యపుస్తకం, నల్లబల్ల, చార్టులు, అన్ని. ఆన్సరు నల్లబల్ల. జియో బోర్డు ద్వారా కల్పించలేని కృత్యం సరళ రేఖలు ఏర్పరచవచ్చు, త్రిభుజ రకాలను ఏర్పరచవచ్చు, దశాంశ సంఖ్యలను బోధించవచ్చు, చతురస్ర వైశాల్యాలను బోధించవచ్చు. జియో బోర్డు ద్వారా కల్పించలేని కృత్యం దశాంశ సంఖ్యలను బోధించవచ్చు. బోధనలో ఉపాధ్యాయుడు దృష్టి కేంద్రీకరించాల్సిన ప్రధాన అంశం పాఠ్యాంశాలు, పద్ధతులు, విద్యార్థులు, లక్ష్యాలు. బోధనలో ఉపాధ్యాయుడు దృష్టి కేంద్రీకరించాల్సిన ప్రధాన అంశం విద్యార్థులు. క్రింది వాటిలో త్రిమితీయ ఉపకరణం కానిది నమూనా, స్పెసిమన్, మేకప్, గ్రిడ్ పేపర్. త్రిమితీయ ఉపకరణం కానిది గ్రిడ్ పేపర్. పాఠ్యపుస్తకం భౌతిక రూపం కానిది బరువు, సైజు, ధర, మాదిరి సమస్యలు. ఆన్సరు మాదిరి సమస్యలు. వెల తక్కువ లేదా వెలలేని ఉపకరణాలను ఉపయోగించి బోధనను వాస్తవికతకు దగ్గరగా మలచాలని సూచించిన వారు కొఠారి, కొమెనియస్, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఆన్సరు ఎన్పిఈ ఎనభై ఆరు. గణిత ఉపాధ్యాయుడికి కుడి చెయ్యి పాఠ్యపుస్తకం, జియో బోర్డు, గణిత ప్రయోగశాల, నల్లబల్ల. ఆన్సరు గణిత ప్రయోగశాల. గణిత ఉపాధ్యాయునికి తలలో నాలుక వంటిది పాఠ్యపుస్తకం, నల్లబల్ల, నేపియర్ పట్టీలు, గణిత ప్రయోగశాల. తలలో నాలుక వంటిది నల్లబల్ల. గణిత ఉపాధ్యాయుడికి ఎడమ చేయి పాఠ్యపుస్తకం, జియో బోర్డు, గణిత ప్రయోగశాల, నల్లబల్ల. గణిత ఉపాధ్యాయునికి ఎడమ చెయ్యి పాఠ్యపుస్తకం. చేతితో తడిమి చూస్తే సహజమైన అంశాలు తాకే అనుభూతినిచ్చే పటాలు. చేతితో తడిమి చూస్తే సహజమైన అంశాలు తాకే అనుభూతినిచ్చే పటాలు భౌగోళిక పటాలు, రాజకీయ పటాలు, రిలీఫ్ పటాలు, శ్వేత పటాలు. ఆన్సరు రిలీఫ్ పటాలు.
గణిత ఉపాధ్యాయుడికి కుడిచెయ్యి గణిత ప్రయోగశాల. ఎడ్గార్ డేల్ ప్రతిపాదించిన అనుభవ శంఖంలో కల్పిత అనుభవాల స్థానం పది, ఎనిమిది, ఆరు, రెండు. ఆన్సరు రెండు. స్పైరల్ బైండింగ్ పుస్తకాన్ని పోలి ఉండే చార్టు ఫ్లిప్ చార్టు, ప్రక్రియ chart, chronology chart, table chart. Answer flip chart. Edgar Dale అనుభవ శంకువులోని శిఖర భాగం నుండి పీఠ భాగానికి అనుభవాల విస్తృతి తగ్గును, పెరుగును, స్థిరం, కొంత పెరిగి తర్వాత తగ్గుతుంది. ఆన్సరు పెరుగుతుంది. వివిధ వృత్తులలో నిపుణులు, ప్రొఫెసర్లు, డాక్టర్లు మొదలైన వారు ఏ రకమైన వనరుకు చెందినవారు? భౌతిక వనరు, బౌద్ధిక వనరు, సహజ వనరు, ఏదీ కాదు. ఆన్సరు బౌద్ధిక వనరు. పూసల చట్రం యొక్క ఉపయోగం గుణకారాలు నేర్పించటం, స్థాన విలువలు నేర్పి లెక్కించవచ్చు, వైశాల్యాల భావనను కలిగించవచ్చు, భిన్నాలను ఏర్పరచవచ్చు. పూసల చట్రం యొక్క ఉపయోగం స్థాన విలువలను లెక్కించవచ్చు. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి ఊతకర్ర వంటిది గ్లోబు, పాఠ్యపుస్తకం, పటం, గ్రాఫు. ఆన్సరు పటం. ప్రస్తుతం పాఠశాలలో ఒక వారంలో ఏ రోజు నాడు బాలల సభను నిర్వహించి పుస్తక సమీక్షలు చేయాలి? సోమవారం, శనివారం, శుక్రవారం, బుధవారం. ఆన్సరు శుక్రవారం. రెండు సమాన చతురస్రాలు కలిగిన ఒక దీర్ఘ చతురస్రాకార పట్టి నేపియర్ పట్టి, క్యూషనేయర్ పట్టి, abacus, domino card. Answer domino card. స్పెసిమన్లను ఉపయోగించి బోధన జరిపే ఉపాధ్యాయుడు ఎవరి సలహా పాటించినట్లు? Bloom's, Aristotle, Kothari, Comenius. Answer Comenius. విద్యార్థులలో ఆసక్తి కలిగించడానికి బొమ్మలతో రూపొందించే గ్రాఫు సచిత గ్రాఫు, వలయ graph, Venn graph, bar graph. Answer సచిత graph. గణిత సంఘానికి, వైజ్ఞానిక సంఘానికి అధ్యక్షుడిగా వ్యవహరించేది ఎవరు? ప్రధానోపాధ్యాయుడు, సీనియర్ ఉపాధ్యాయుడు, గణిత ఉపాధ్యాయుడు, విద్యార్థి లీడరు. ఆన్సరు ప్రధానోపాధ్యాయుడు. పారదర్శక, అపారదర్శక వస్తువులను ఒకేసారి ప్రదర్శించే ప్రక్షేపణం ప్రక్షేపకరణం bulletin board, opaque board, O H P, epidiascope epidiascope. పారదర్శక, అపారదర్శక వస్తువులను ఒకేసారి ప్రదర్శించే ప్రక్షేపక ఉపకరణం ప్రక్షేపక ఉపకరణం ఎపిడయోస్కోప్. క్రింది వానిలో పూసల చట్టం ద్వారా బోధించలేని భావన స్థాన విలువలు, ఆరోహణ అవరోహణ, కూడికలు, త్రిభుజ ధర్మాలు. ఆన్సరు త్రిభుజ ధర్మాలు.
స్వీయ బోధనోపకరణం కానిది? జియోబోర్డు, డామినోలు, ఓహెచ్పి, పూసల చట్రం. స్వీయ బోధనోపకరణం కానిది ఓహెచ్పి అంటే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్. క్రింది వానిలో ద్విపార్శ్వ ఉపకరణం కానిది? మాదిరి, మాతృక, వ్యంగ్యచిత్రం, తోలుబొమ్మ. ఆన్సరు వ్యంగ్యచిత్రం. డామినోలకు దేని ఆధారంగా పేర్లు నిర్ణయిస్తారు? దాని రంగును బట్టి, దాని పొడవును బట్టి, దానిలో ఉన్న రంధ్రాల సంఖ్యను బట్టి, ఏదీ కాదు. ఆన్సరు దానిలో ఉన్న రంధ్రాల సంఖ్యను బట్టి. మెర్క్యూరీ క్లోరైడ్, మిథైల్ ఆల్కహాల్ గల ద్రావణాన్ని దీని తయారీలో ఉపయోగిస్తారు? Vivarium, terrarium, aquarium, herbarium. Answer herbarium. మూల్యాంకనానికి, డ్రిల్లింగ్కు చక్కగా ఉపయోగపడే ఉపకరణం? డామినో కార్డులు, ఘనాకార కడ్డీలు, భిన్నాల చట్రం, flash card. Answer flash card. అనుభవ శంకువులో అమూర్త అనుభవాలను కలిగించే శాబ్దిక చిహ్నాలు వాటి తరువాత స్థానం? దృశ్య సాధనాలు, టెలివిజన్, నమూనాలు, నిర్వచించలేదు. అనుభవ శంకువులో అమూర్త అనుభవాలను కలిగించే శాబ్దిక చిహ్నాల తరువాత స్థానం నిర్వచించలేదు. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.